Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో ఒక ప్రెస్టీజియస్ మూవీ రూపొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి వచ్చే ఒక్కొక్క అప్డేట్ చూస్తుంటే మాత్రం పిచ్చెక్కిపోతుంది భయ్య. మొన్నటి వరకు మనం ఏమనుకున్నామంటే ఈ సినిమా సూపర్ హీరో కాన్సెప్ట్ లో నడవబోతుంది, అల్లు అర్జున్ సూపర్ హీరోగా కనపడబోతున్నాడు, దీపికా పదుకొనే సూపర్ లేడీగా కనపడబోతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన కొన్ని అప్డేట్లు చూస్తుంటే మాత్రం మైండ్ బ్లోయింగ్. మొదటి అప్డేట్, అల్లు అర్జున్ ఈ సినిమాలో ఏకంగా నాలుగు పాత్రల్లో కనిపించబోతున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు పాత్రలు. తాతగా, తండ్రిగా, ఇద్దరు మనవళ్ళుగా కనిపించబోతున్నాడు. అల్లు అర్జున్ కెరీర్ లోనే ఇప్పటి వరకు కనీసం డ్యూయల్ రోల్ కూడా చేయలేదు. అలాంటిది ఏకంగా నాలుగు పాత్రల్లో కనిపిస్తున్నాడంటే ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అంటే సినిమా మొత్తం మనకి అల్లు అర్జున్ కనబడబోతున్నాడు. ఒక క్యారెక్టర్ కాకపోతే ఇంకో క్యారెక్టర్ అయినా సినిమా మొత్తం ప్రతి ఫ్రేమ్ లోనూ మనకి అల్లు అర్జున్ కనబడబోతున్నాడు. ఇది అల్లు అర్జున్ వన్ మ్యాన్ షోగా ఉండబోతుంది. అండ్ ఈ సినిమాలో the great Hollywood star Will Smith villain గా నటించబోతున్నాడు. Will Smith అంటే ఒక ఇండిపెండెన్స్ డే, ఒక Men in Black, Sixth Sense, Legend ఇలాంటి Hollywood super duper hit Hollywood సినిమాలో హీరోగా నటించిన స్టార్ అయిన ఆయన దీంట్లో విలన్ గా నటిస్తున్నాడంటే ఈ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే థర్డ్ వన్, ఈ సినిమాలో ఐదు మంది హీరోలు నటించబోతున్నారు. దీంట్లో దీపికా పదుకొనే మనకు ఆల్రెడీ తెలిసిందే. తను కాకుండా ఇంకా జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్, లేటెస్ట్ గా రష్మిక మందన కూడా ఈ టీమ్ లో జాయిన్ అవబోతున్నారు. ఆవిడ ఈ సినిమాలో bold scenes and negative shades లో కనబడబోతున్నారు. ఇది కాకుండా ఇంకో హీరోయిన్ కూడా జాయిన్ అవబోతుంది, ఆవిడ ఇంకా ఫిక్స్ చేయలేదు. ఇకపోతే ఈ సినిమా కథ, ఈ సినిమా కథ social elements, science fiction, multi universe and పునర్జన్మల నేపథ్యంలో కూడా ఉండబోతుంది. అంటే ఆ ఒక జన్మ నుంచి ఇంకో జన్మకి వెళ్ళడం, ఒక ప్రపంచం నుంచి ఇంకో ప్రపంచంకి వెళ్ళడం, ఇలాంటి రకరకాల కథలు ఉండిపోతాయి. మరి ఇన్ని కథల్ని, ఇంత పెద్ద స్టోరీని మూడు గంటల్లో అట్లీ గారు ఎలా చూపించబోతున్నారో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఈ సినిమా రెండు పార్ట్లుగా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద కథల్ని, ఇన్ని వేరియేషన్స్ ఉన్న కథల్ని మూడు గంటల్లో చూపించడం అంటే కష్టమే. నాకు తెలిసి రెండు పార్ట్లు ఉంటాయి అనుకుంటున్నా. ఇకపోతే సినిమా బడ్జెట్, ఈ సినిమా బడ్జెట్ అక్షరాల ఎనిమిది వందల కోట్లు. నాకు తెలిసి సినిమా అలా ప్రాసెస్ వెళ్ళే కొద్దీ వెయ్యి కోట్లు దాటే అవకాశం ఉంది. మరి వెయ్యి కోట్లు బడ్జెట్ ఉన్న సినిమా హిట్ కావాలంటే ఎంత కలెక్షన్ చేయాలి? ఇప్పుడు వచ్చే పాన్ ఇండియా సినిమాలే ఇండస్ట్రీ హిట్ కొట్టాలంటే రెండు వేల కోట్లు కొట్టాలని మనం ఎదురు చూస్తున్నాం. రెండు వేల కోట్లు కొడుతుందా కొట్టదా, కొడుతుందా కొట్టదా ఎదురు చూస్తున్నాం. అలాంటిది ఈ సినిమా ఒకవేళ రిలీజ్ అయితే నార్మల్ యావరేజ్ హిట్ అవ్వాలంటేనే రెండు వేల కోట్లు కొట్టి తీరాల్సిందే యావరేజ్ కి. ఇంకో సూపర్ హిట్ బ్లాక్ బస్టర్లు అవ్వాలంటే కనీసం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్లు కొట్టాలి.
అండ్ దీనికి అంత కొట్టే కెపాసిటీ కూడా ఉంది. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో కాదు, పాన్ వరల్డ్ లో రిలీజ్ చేస్తున్నారు. అన్ని హాలీవుడ్ భాషల్లో రిలీజ్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. మరి will Smith లాంటి స్టార్ యాక్టర్ పెట్టుకున్నప్పుడు, ఈ సినిమాని హాలీవుడ్ టెక్నీషియన్స్తో ఇంత గొప్పగా తీసేటప్పుడు ఆ మాత్రం రిలీజ్ ఉండాలి కదా. ఆ మాత్రం రిలీజ్ ఉన్నప్పుడు సినిమా స్టోరీ పాయింట్ కరెక్ట్ గా ఉంటే ఖచ్చితంగా రెండు వేల ఐదు వందలు ఏంటి, మూడు వేల కోట్ల కలెక్షన్స్ వసూలు చేయడం ఖాయం. మరి ఈ సినిమా రిలీజ్ కు ముందే అప్డేట్లతోనే ఇన్ని సంచలనాలు సృష్టిస్తున్నప్పుడు రిలీజ్ అయిన తర్వాత ఎన్ని సంచలనాలు సృష్టిస్తుందో ఎదురు చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.